Hi, welcome to Telugu seventy mm. Game changer మూవీతో ఇప్పటి వరకు ఆయన Gaddam Naveen అనే ఒక పేరుంది, కానీ ఇప్పుడు గేమ్ ఛేంజర్ నవీన్గా పేరైతే రాబోతుంది. ఆ దొంగ ఎక్కడున్నాడంటే ఇగో ఇక్కడ ఉన్నాడు. హలో హలో,
సంక్రాంతి వచ్చిందే తుమ్మెద, సరదాలు తెచ్చిందే తుమ్మెద.
ఏడున్నావు అమ్మ జీవితం. కంగ్రాట్స్ అన్నా.
Thank you thank you.
మామూలుగా లేదు గేమ్ చేంజర్లో ఆ లడ్డు డైలాగు, ఆ ముద్ద.
లడ్డు కాదు, ముద్ద ముద్ద.
యా,
కలెక్టర్ గారికి ఆకలి అవుతుందంట, ఒక ముద్దు ఉంటే ఇయ్యమ్మా అని అడుగుతున్నాడు అన్న.
ఏమి పిలకలేవి,
పిల్లకాయలు మొత్తం తీసేసిన ఆ గెటప్ బాగుంది అనిపించింది నాకైతే.
చాలా బాగా నచ్చింది.
నెక్స్ట్ సినిమాలో అదే గెటప్ తోటి చేస్తా.
ప్రోమోలో రావడం డైలాగు ఎలా ఫీల్ అవుతున్నావు అన్న?
పాన్ ఇండియా సినిమా అండి అది, గేమ్ చేంజరు. చాలా కాలం నుంచి శంకర్ గారి సినిమా కోసం వెయిట్ చేస్తున్న జనాలకి, ఫస్ట్ ట్రైలర్ ఎలా ఉంటుంది అనేది చూస్తున్న జనాలకి ఒకసారి ట్రైలర్ స్టార్ట్ అయింది. అందులో ఈ వాయిస్ ఎక్కడో విన్నా అన్నట్టు అనిపిస్తుంది. చూస్తే నా వాయిస్ వచ్చింది, రామ్ చరణ్ గారి వాయిస్ తర్వాత నా వాయిస్ రావడం అనేది లక్ అనుకోవాలి. నేను నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నా. ఫస్ట్ ఆ క్రెడిట్ మా కోడైరెక్టర్ అంకిత్ గారికి ఇవ్వాలి. ఆయన పిలిచి క్యారెక్టర్ ఇచ్చాడు అంకిత్ గారు.
ఓకే,
ఆ తర్వాత డైరెక్టర్ శంకర్ గారు నాకు సెలెక్ట్ చేసినందుకు, అలాగే మా దిల్ రాజు గారి కంపెనీ నన్ను పెట్టుకున్నందుకు చాలా చాలా సంతోషం. ఓవరాల్గా మా హీరో మా మెగా పవర్ స్టార్ కాంబినేషన్లో చేయడం ఫుల్ హ్యాపీ. ఈ సంక్రాంతి నాకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడు యాక్చువల్గా గేమ్ చేంజరు, ఇప్పుడు నీ నేమ్ చేంజ్ అవ్వబోతుంది.
అవును, ఏం పేరు
రాఘవేంద్రరావు గారు నవీన్ కాస్త గేమ్ చేంజర్ నవీన్గా వెళ్ళబోతుంది. దానికి నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావా, బాధపడుతున్నావా?
నేను లేదు లేదు నాకు నాకు వచ్చిన పేర్లన్నీ అలా పెట్టేసుకుని ఆ పేరు అలా వెళ్ళిపోవాలి రైల్లాగా. ఫస్ట్ ఒకప్పుడు నైంటీస్లో నన్ను జుట్టు నవీన్ అనేవాళ్ళు, అలా పెట్టు. మధ్యలో గడ్డం నవీన్ అంది, ఇలా పెట్టు. జూనియర్ రాఘవేంద్రరావు నవీన్ అంటారు, అట్ట పెట్టినాం అనుకో. ఈ మూడు కలిపి ఈ ఈ స్టాండర్డ్కి తీసుకొచ్చింది నవీన్ని. ఈ రోజు నుంచి ఒక game changer పెట్టుకుందాం, ఇంకా స్టాండర్డ్ పెంచుతుంది. సో ఇవన్నీ జుట్టు గడ్డం junior Raghavendra Rao game changer Naveen నామకరణం అంతే బా, అంతే.
నామకరణం ఈ సంక్రాంతికి.
సూపర్.
అలాగే నువ్వు సుమా అనే ప్రోగ్రాంలో చిరంజీవి గారి లాగా, అంటే చిరంజీవి గారు ముందు రాఘవేంద్రరావు గారిలా చేసావు, ఆయన ఉలుక్కుపడ్డారు కదా.
ఎస్ అవును.
ఇప్పుడు రామ్ చరణ్ గారితో చేసావు, ఎలా అనిపించింది?
అంటే నేను రామ్ చరణ్ గారితో ఇంతకుముందు చేశాను, మీరు గుర్తు
అదే అవును, ఏ ఏ సారీ, పోలీసు ఆయన్నే చంపుతావు కదా నువ్వు.
మరి ధ్రువ, అప్పట్లో ధ్రువ ఫుల్ హంగామా చేసింది అది.
ఆ సినిమా పేరేంటి మర్చిపోయా, ధ్రువ. యా.
అందులో మంచి క్యారెక్టర్ మా డైరెక్టర్ సురేందర్ రెడ్డి గారు ఇచ్చారు. తర్వాత చిరంజీవి గారి కాంబినేషన్లో నేను అన్నయ్య సినిమా చేశాను, పాతది. ఆ తర్వాత సైరా నరసింహారెడ్డి, ఆ తర్వాత ఆచార్య. ఆచార్యలో కూడా మంచి క్యారెక్టరే, ఎడిటింగ్లో పోయింది.